అశివాపురం మండలం బీజి కొత్తూరు వద్ద పంప్ హౌస్ ఒకటి వద్ద గల మొదటి లిఫ్ట్ ట్రయల్ రన్ స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు నీటిపారుదల శాఖ సలహదారు పెంటారెడ్డి కార్యక్రమంలో పాల్గొన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల మంత్రి మాట్లాడుతూ భద్రాద్రి శ్రీదేవి సీతారామచంద్రస్వామి వారి ఆశీస్లతో సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ విజయవంతం తీసేయమని సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసుతో వేగంగా సాగుతున్న పనులు బీజికొత్తూరుగూడెం కమలాపురం మూడు పంప్ హౌజుల్లో మొదటి లిఫ్ట్ ట్రయల్ రన్ సక్సెస్ అయిందని అన్నారు సీతారామ ప్రాజెక్టు పూర్తి అయితే పది లక్షల ఎకరాలకు సాగునీరు ఎన్ఎస్పి ఆయకర్టు శ్రీ

పెద్ద మనస్సుతోటి ఆయన గారు అంగీకరించారు దాని ఫలితంగా ఎలక్ట్రిసిటీ బోజెక్ కట్టాల్సినటువంటి నిధులతో పాటు మిగిలినటువంటి పెండింగ్ వర్క్ అన్నిటికీ కూడా నిధులు శాంక్షన్ చేశారు అయినటువంటి అడ్వైజర్ పెంటారెడ్డి గారు సిఈ శ్రీనివాసరెడ్డి గారి టీం మొత్తం కూడా ఈ నెల రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంకురార్పణ చేశారు ఇది ప్రారంభం మాత్రమే ఇందుట్లో ఆరు మోటార్లు ఉన్నాయి తొమ్మిది వేల క్యూసెక్లు గోదావరి జలాలు ఎత్తి ఈ కాలంలో పోసే ఈ మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ బీజీ కొత్త దీని తర్వాత కూసుకోడెం సెకండ్ లిఫ్ట్ ఇరిగేషన్ మూడోది కమలాపురం థర్డ్ లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు కోరేది ఏంటంటే ఈ యొక్క నెల రోజుల్లోనే ఈ మూడు పంప్ హౌస్లో ట్రయల్ రన్ చేసి ఏనుకూరు లింక్ కెనాల్ వరకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేకుండా ఆటంకాలు లేకుండా మెయిన్ కెనాల్ పూర్తి చేసి భగవంతుడి దయ వల్ల శ్రీరామచంద్రుడి దయ వల్ల వైరా ప్రాజెక్టుకి ఈ సంవత్సరం నీళ్లు పంపించేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి అధికారులను ఆదేశించాం వాడు అదే పట్టుదలతోటి నేయ్యం బాగుండు కృషి చేసి పనిచేస్తున్నారు ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా ఇప్పుడే ఈ రైతాంగానికి శుభాకాంక్షలు తెలియజేశారు కష్టపడ్డటువంటి అధికారులు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఆగస్టు నెలలోనే ఈ కాలానికే గోదావరి జలాలు సుమారు లక్షన్నర ఎకరాలకి అందించేటటువంటి భాగ్యం ఆ భగవంతుడు కల్పించాలని చెప్పి అన్ని కార్యక్రమాలు సజావుగా నడవాలని చెప్పి దీనికి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి జిల్లా మంత్రులకి జిల్లా శాసనసభ్యులకి జిల్లా ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా మీకు కూడా ఎంతో సహకరించారు ఈ గ్రామస్తులు బొప్పల్ రెడ్డి గారు శంకుస్థాపన రోజే నేను ఆయనకి పాదాభివందనం చేశాను మీరు ప్రారంభించండి ఈ పెద్ద ప్రాజెక్టు సుమారు పది లక్షల ఎకరాలు స్టెబిలైజేషన్ తోటి పాటు సాగర హైకట్టు తోటి పాటు రెండు జిల్లాలు కూడా సస్య సేవల అవుతాయి భవిష్యత్తులో తొమ్మల చెరువు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాము అవసరమైతే ఇల్లెందు ప్రాంతానికి కూడా ముఖ్యమంత్రి గారు అడిగి ఆ ప్రాంతానికి కూడా నీళ్ళు ఏ రకంగా వెళ్లాలో తప్పకుండా ప్రయత్నం చేస్తాము ముందు ఖర్చు పెట్టినటువంటి సొమ్ముకి ఖర్చు పెట్టినటువంటి నిధులకి అర్థవంతంగా మనం ప్రతి సంవత్సరం ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్లు ఇచ్చేటట్టుగా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసుకుంటే మేము రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఆ రెండు మూడు టాన్యల్స్ పూర్తి చేసి మొత్తం ఆయకంటికి నీళ్లు ఇచ్చేటటువంటి ఆ యొక్క శక్తిని సామర్థ్యాన్ని మాకు కలిగించానని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం థ్యాంక్ యూ